నమస్తే, bharat jayaho వీక్షకులకు స్వాగతం. అయితే 21, 22, 23 మూడు తేదీల్లో బాల విజ్ఞానవేత్తలను తయారు చేసేటువంటి ఒక మంచి వేదికని ఇక్కడ స్థానిక సెయింట్ ఆంథోనీ పాఠశాలలో ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ 3 రోజుల పాటు కూడా భావి శాస్త్రవేత్తలందరూ కూడా వారి యొక్క బాల మేధావులందరూ కూడా వారి యొక్క ఎగ్జిబిట్స్ ఇక్కడ ప్రదర్శించనున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటలకి మంత్రివర్యుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అయితే మనతో పాటు జిల్లా విద్యాధికారి గారు శ్రీ వెంకటేశ్వర సార్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. కాబట్టి ఈ 3 రోజుల పాటు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని నిన్ననే పత్రికా విలేకరుల సమావేశంలో ఆల్రెడీ వారు చెప్పి ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క 3 రోజుల కార్యక్రమంలో నిర్వహించే కార్యక్రమాలు, ఈ యొక్క కమిటీలకు సంబంధించినటువంటి కొద్ది ఇన్ఫర్మేషన్ వారు అందించే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి సార్.
ఈ రోజు నుంచి 3 రోజుల పాటు బాల వైజ్ఞానిక ప్రదర్శన మరియు inspire కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటా ఉన్నాము. జిల్లా కేంద్రంలో సంగారెడ్డిలో సెయింట్ ఆంథోనీ పాఠశాల యందు దాదాపుగా మన దగ్గర 950కి పైగా మరి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వారంతా కూడా విచ్చేస్తున్నారు విద్యార్థులంతా వారి వారి ఎగ్జిబిట్స్ తోటి. మరి వారు ఎక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటిది కూడా మరి ఆ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా విద్యార్థులకు మరి ఎటువంటి అసౌకర్యం కాకుండా ఏర్పాట్లు అనేటువంటి చేస్తున్నారు. మరి భోజన వసతి సదుపాయంలో కూడా ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా వారికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను చూసుకుంటా ఉన్నాం. మార్నింగ్ ఉదయం టిఫిన్తో కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, అదేవిధంగా రైట్ హాల్ట్ ఉండేటువంటి విద్యార్థినులు దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వారు కూడా మరి ఇక్కడ రాత్రి బస చేసే విధంగా ఏర్పాట్లు అనేటువంటి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్ల యొక్క కోఆపరేషన్ తోటి సపోజ్ ఎలక్ట్రిసిటీ కానీ, హెల్త్ కానీ, తర్వాత మున్సిపాలిటీతో కానీ వీరి కోఆపరేషన్ తోటి అన్ని ఏర్పాట్లను కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మధ్యాహ్నం మరి ప్రారంభ వేడుకలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి ఇందుకు మన జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా దీనికి హాజరు కాబోతున్నారు. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీరంతా కూడా మరి విద్యార్థులు ఆ లోపంతా కూడా రీచ్ అవుతారు, రిజిస్ట్రేషన్ కూడా అవుతాయి. కాబట్టి రేపటి నుంచి జడ్జిమెంట్ కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. ముగింపు కల్లా కూడా మరి 23వ తేదీన ముగింపు దినోత్సవం ఉంటుంది కాబట్టి ఆ రోజు మరి విజేతలను కూడా ప్రకటించవలసి ఉంటుంది. ఆలోపు జడ్జిమెంట్ చేసి రాష్ట్ర స్థాయికి పంపించేటువంటివి ఎగ్జిబిట్స్ ఏవైతే ఉన్నాయో జిల్లా నుంచి మరి పంపించి మరి బెస్ట్ ఏవైతే ఉన్నాయో ఎంపిక చేసి వారు కూడా మరి జాతీయ స్థాయిలో మరి వచ్చే విధంగా కూడా మనం ఆ విధంగా న్యాయ నిర్ణేతలు చేస్తారు అనేటువంటిది మేమంతా అనుకుంటా ఉన్నాం. మరి ఈరోజు కార్యక్రమాల్లో మరి వివిధ హెడ్ మాస్టర్స్ తోటి మనమంతా కూడా కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి వారు వారు వారి యొక్క కమిటీకి సారథ్యం వహిస్తూ మరి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ జయప్రదం చేసే విధంగా కూడా అందరితోటి మరి వారి కమిటీ యొక్క సభ్యులతోటి హెడ్ మాస్టర్స్ యొక్క కమిటీ కన్వీనర్లుగా కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కోఆపరేషన్ తోటి ఇవన్నీ కూడా సక్సెస్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు.
చాలా కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో భాగంగానే మన కమిటీ కన్వీనర్లు, ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ, నిర్వాహకులందరూ ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ 3 రోజుల పాటు మనం నిర్వహించేటువంటి కార్యక్రమానికి చాలా ముందస్తుగానే మనం యోజన చేసుకుని ఉంటాం. కాబట్టి ముందస్తుగా మీరు చేసుకున్నటువంటి యోజన ఏంటి, ఈ యొక్క కార్యక్రమం ఫలప్రదంగా విజయవంతంగా జరగడానికి ముందస్తుగా మీరు ఏర్పాట్లు ఏమేమి చేసుకున్నారు, కాబట్టి ఈ 3 రోజుల కార్యక్రమాన్ని కూడా మీరు ఎలా నిర్వహించబోతున్నారు, ఈ యొక్క కార్యక్రమాన్ని విషయం గురించి చెప్పండి సార్.
సంగారెడ్డి జిల్లా స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ బాల వైజ్ఞానిక ప్రదర్శనకు సంబంధించి గత 2 నెలల నుంచే మనం రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. దాదాపుగా 800 పాఠశాలలు ఈరోజు మనకి ఇక్కడ ఈ సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉన్నది. తేదీ 21, 22, 23 ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి కావడం జరిగింది. సో అదేవిధంగా కమిటీలు ఏవైతే ఉన్నాయో మనం 11 కమిటీలకు పూర్తి స్థాయిలో మనము బాధ్యతలు అప్పగించడం జరిగింది. అన్ని కమిటీలు కూడా వారి వారి కేటాయించినటువంటి పనులన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా వాళ్ళ యొక్క అకామిడేషన్ కావచ్చు, వాళ్ళకు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ అండ్ రూమ్స్ అవన్నీ కావచ్చు కూడా అవన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్ చేయడం జరిగింది.
సార్ నిలవండి సార్, నిలవడే
ఇక్కడ ఒక చిన్నపాటి అసౌకర్యం కూడా కలగకుండా రాష్ట్రంలోనే ఒక అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా జిల్లాల్లో ఆన్లైన్లో జరుగుతూ ఉన్నది.
మేడం thank you.
కానీ మన జిల్లాలో మాత్రం ఆఫ్లైన్లో ఇంత బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల విద్యార్థులను అన్ని పాఠశాలలలో పార్టిసిపేట్ చేస్తూ చేయించడం జరుగుతూ ఉన్నది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆశీర్వాదము, మరి అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి యొక్క పూర్తి సహాయ సహకారాలతో, కలెక్టర్ గారి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు మధ్యాహ్నం జరగబోయేటటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమానికి కూడా గౌరవ మంత్రివర్యులు, కలెక్టర్ గారు విచ్చేస్తున్నారు. కార్యక్రమంలో మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి ఆటుపోట్లు లేకుండా పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి సిద్ధంగా అన్ని సిద్ధం చేయడం జరిగింది. Thank you.
జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశానుసారం మరి 21, 22, 23 తేదీలలో జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ మరియు inspire అవార్డ్స్ 2023-24 సంబంధించింది మనము కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం.
Food కదా, ఫుడ్ మీది.
మరి చాలా ఎగ్జిబిట్స్ రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయి. inspire అవార్డ్స్ సంబంధించినవి కూడా ఎగ్జిబిట్స్ వచ్చినాయి, అవి కూడా రిజిస్ట్రేషన్ అయినాయి. మరి ఈ యొక్క కార్యక్రమం 2 గంటల నుంచి మరి ఇనాగ్రల్ ప్రోగ్రామ్ స్టార్ట్ కాబోతా ఉన్నది. ఈ ఇనాగ్రల్ ప్రోగ్రాంకు మన మినిస్టర్ గారు దామోదర్ శ్రీ గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నారు. విద్యార్థులు కూడా చాలా సంఖ్యలో మరి ఇప్పటికే వచ్చి ఉన్నారు. 11 కమిటీలతో ఈ యొక్క కార్యక్రమాన్ని DO sir గారి ఆదేశానుసారం ఒక ప్రణాళికాబద్ధంగా ఒక వేలో ఇది నిర్వహించుకుంటా ఉన్నాం. అన్నీ కూడా అరేంజ్మెంట్స్ జరిగిపోతూ ఉన్నాయి. పీఈటీసు, పీడీసు అండ్ ఎన్సిసి పిల్లలు కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా ఒక క్రమపద్ధతిలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
మార్నింగు మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు కూడా 3 రోజులు టిఫిన్స్, లంచ్ అండ్ డిన్నర్ కూడా ఇక్కడే రుచికరమైన వంటకాలు కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇక్కడ అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ శుభోదయం. జిల్లా స్థాయిలో రెండు రకాల science fair విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించుకుంటున్నాం. ఒకటి రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన, దాన్ని జిల్లా స్థాయి బాల్ వైజ్ఞానిక ప్రదర్శన ఒకటి. నెక్స్ట్ అదేవిధంగా inspire అవార్డ్స్ల ప్రదర్శన, రెండు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. Inspire అనేది 2023-24 విద్యా సంవత్సరంలో ఎంపికైన విద్యార్థులకు వారి వారి సొంత ఖాతాలలో 10,000 రూపాయలు జమ కావడం జరిగింది. దానికి సంబంధించిన 95 ప్రాజెక్టులు ఈరోజు ప్రదర్శించబడుతున్నాయి. అదేవిధంగా అన్ని యాజమాన్యాల పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారి వారి గైడ్ టీచర్స్ సుస్థిర భవిష్యత్తు కోసం శాస్త్ర సాంకేతిక అనే ప్రధాన అంశం పైన దానికి అనుబంధంగా 7 ఉప అంశాలకు సంబంధించి గూగుల్ ఫామ్స్ను అన్ని యాజమాన్యాల పాఠశాలకు మనం పంపించడం ద్వారా 830 రిజిస్ట్రేషన్ వివిధ అంశాలలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారే కాకుండా ఈరోజు డైరెక్ట్గా ఎవరైనా వస్తే కూడా వారికి కూడా రిజిస్ట్రేషన్ చేసి దీన్ని అవకాశం కల్పిస్తున్నాం. ఒకే ఉద్దేశం, బాలల్లో శాస్త్రీయ దృక్పథాన్ని, బాలల్లో పరిశీలించే దృక్పథాన్ని పెంపొందించే ఉద్దేశంతో ఈ బాల వైజ్ఞానిక ప్రదర్శనలు జరుగుతాయి. నెక్స్ట్ ఉదయం పూట బాల వైజ్ఞానిక ప్రదర్శనలు, సాయంత్రం పూట కూడా విద్యార్థులకు బాలలలో శాస్త్రీయ సాంకేతిక పెంపొందించడానికి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహణ, రోజు 2.5 గంటల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహణ జరుగుతున్నాం. దీనికి 11 కమిటీలు వేసి చక్కగా నిర్వహణ చేసుకుంటున్న కమిటీ సభ్యులు, నెక్స్ట్ గౌరవ DO గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించుకుంటున్నాం. మంచి భోజన వసతులు, వచ్చిన విద్యార్థులకు అకామిడేషన్ ఏర్పాటు చేస్తున్నాం. ధన్యవాదములు సార్.
అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మన bharat jayaho ఛానల్లో మధ్యాహ్నం 2 గంటల యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, సమకాలీన అంశాలపై ప్రముఖుల ప్రసంగాలతో పాటు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఉపయోగపడే ఎన్నో అంశాలను పోస్ట్ చేస్తూ సమాజంలో కొంతైనా మార్పు తీసుకురావాలని నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని, మధ్యాహ్నం ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా మీరు చూడాలంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని విరివిగా షేర్ చేస్తారని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.